Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి ఓ నివాస గృహం దగ్ధమైంది. ఈ ప్రమాదం ముండ్లమూరు మండలం పసుపుగల్లు గ్రామంలో ఈ రోజు అనగా గురువారం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన కీర్తి వెంకటేశ్వర్లు కుటుంబ సభ్యులు పొలం పనులకు వెళ్ళగా మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్ కావడంతో ఇంట్లోని ఫ్రిడ్జ్లో మంటలు చెలరేగాయి. దీంతో ఇంట్లోని టీవీ, గ్రైండర్, ఫ్యాన్లు అలాగే డెబ్బై వేల నగదు, దుస్తులు కాలి బూడిదయ్యాయి. కట్టుబట్టలతో మిగిలిన కీర్తి వెంకటేశ్వర్లు కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గ్రామానికి చేరుకొని బాధితులను పరామర్శించి భరోసా కల్పించారు.
నా పేరు కీర్తి వెంకటేశ్వర్లు, మాది పసుపుగల్లు, ముండ్లమూరు మండలం, ప్రకాశం డిస్టిక్. ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకి మేము పొలం వెళ్ళి వచ్చేళ్ళకి ఫ్రిడ్జ్ పేలి మొత్తం తగలబడిపోయింది. ఇల్లు మొత్తం ధ్వంసం అయిపోయింది. అందులో పొల కూలోళ్ళకని తెచ్చిన డబ్బులు కూడా కాలిపోయినాయి, డెబ్బై వేలు. మీరే ఆదుకోవాలి ప్రభుత్వం.
తొంభై. ఇట్లే పక్క రండమ్మా, పక్క. మళ్ళీ.
Like, share, subscribe, and get notification.